అందరికీ నమస్కారం. ఈరోజే మంగళవారం రాత్రి పడుకునే టైంలో ఇది చేయండి. చేస్తే అదృష్టం. మంగళవారం రాత్రి ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు మధ్యలో గుమ్మం మీద ఇవి చల్లండి. ఇక చాలు, మీకున్న కష్ట నష్టాలు అన్నీ పోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడిపోతాయి. మీకు అంతా ఇష్టం, ఐశ్వర్యం, కానీ విని ఎరుగని సంపాదన మీకు వస్తుంది. అలాగే మీకుండే సమస్యలు అన్నీ కూడా పోతాయి. ఇక ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక అష్టైశ్వర్యాల లబ్ధి మీకు పొందుతారు. గుమ్మం గురించి మనందరికీ తెలుసు. గుమ్మానికి మనం పూజ చేస్తూ ఉంటాం. అలాగే గుమ్మానికి పూజ చేయడం వలన మాకు లక్ష్మీదేవి కటాక్షం అనుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్రత్యేకించి ఈ మంగళవారం రోజు గుమ్మం మీద వీటిని చల్లితే మీకుండే కష్టాలు నష్టాలు అన్నీ కూడా పోతాయి. ఇక లక్షలు కాదు కోట్లల్లో సంపాదన వస్తుంది. ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి చాలామంది తమ నిత్య జీవితంలో అనేక రకమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే ఆర్థిక సమస్యలు అనుభవిస్తూ ఉంటారు. ఏ పని చేసినా కలిసి రాకపోవడం, చేసిన ప్రతి పనిలో ఆటంకాలు రావడం, లేకపోతే నష్టపోతూ ఉంటామని బాధపడిపోతూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉంటారు. ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ఈ ధన సమస్యలు ఉన్నా, కష్ట నష్టాలు ఉన్నా, ఇంకా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ మంగళవారం రోజు చక్కగా గుమ్మం ముందు దీనిని పెట్టండి. అంటే దీనిని చల్లండి చాలు, ఇక మీ జీవితమే మారిపోతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలిగి అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో ఉండడం మొదలవుతాయి. ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి మంగళవారం రోజు ఇంతకీ గుమ్మం ముందు ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నామో మీకు అంతా అర్థమవుతుంది. ఇక మంగళవారం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు, ఎంతో ఇష్టం. ఎవరైతే కష్టాలతో నష్టాలతో ఎంతో బాధలతో సమస్యలతో సతమతమైపోతూ ఉంటారో వారు చక్కగా ఈ మంగళవారం రోజు రాత్రి ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి మళ్ళీ పదకొ మళ్ళీ తొమ్మిది పావు అంటే తొమ్మిది పావు వరకు తొమ్మిది గంటల పదిహేను నిమిషాల మధ్యలో చక్కగా కొన్ని ధనియాలను తీసుకోండి. ధనియాలు ఒక చెంచాలో తీసుకొని ఆ ధనియాలు ఒక ప్లేట్లో వేయండి. ఎందుకంటే ధనియాలు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించడంలో మొదటి స్థానం. ధనియాలకు చాలా ఆకర్షణ బలం అనేది ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీని అడ్డుకుంటాయి. ధనియాలకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాలను మార్చేసే శక్తి ఉంది. చాలా శక్తివంతమైన అనగా ధనియాలను ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేయండి. తర్వాత ధనియాల మీద చిటికెడు ఆవాలను కూడా వేయండి.
ఆవాలు కూడా మనకు ఈ పరిహారంలో చాలా ఉపయోగపడతాయి. అలాగే మన జీవితాన్ని మార్చేసే శక్తి ఆ చిన్న నల్ల ఆవాలకు ఉంటుంది కనుక ఆవాలను కూడా వేయండి. తర్వాత చిటికెడు పసుపు కుంకుమను కూడా వేసి వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయండి. తర్వాత మీ ఇంటి బయట వచ్చి మీ మెయిన్ డోర్ యొక్క గుమ్మం ఉంటుంది కదా, దానిపైన ఈ ధనియాలు ఆవాలను కలిపి పసుపు కుంకుమతో కలిపిన వాటిని చల్లండి. ఇలా చల్లడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే దరిద్ర దేవత, జ్యేష్ఠాదేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి లక్ష్మీ అనుగ్రహం పొందుతుంటారు. నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా గింజలు లాగేసుకుంటూ ఉంటాయి. మీకున్న కష్టాలు పోతాయి, నష్టాలు రావు. ఇక చల్లిన ధనియాలు ఆవాలు మరునాడు ఉదయం చీపురుతో తుడిచివేసి డస్ట్బిన్లో వేయండి. అలా చేయడం ద్వారా మీకున్న అన్ని సమస్యలు, మీ కుటుంబం, పట్టణం దరిద్రం అంతా పోతుంది. మీ పరిహారాన్ని ఖచ్చితంగా రాత్రి మంగళవారం రోజు రాత్రి ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపు మధ్యలోనే చేయాలి. ఇలా పరిహారాన్ని ఏడు మంగళవారాలైనా సరే చేశారంటే మీకుండే ఉన్న కష్టాలు చాలా సులభంగా పోతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం రోజు రాత్రి పరిహారాన్ని చేసుకొని శుభ ఫలితాలను పొందండి. అలాగే చక్కటి జీవితాన్ని జీవించండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.